అన్నా క్యాంటీన్ తీస్తారు కదా, మీకు ఏమనిపిస్తుంది అన్న?
అదే తప్పండి. అది అన్నా క్యాంటీన్ మట్టితో సమానం. అన్నా క్యాంటీన్ బతికి వాడు బతుకు తీసారండి వాళ్ళు.
ఉమ్,
అన్నా క్యాంటీన్ ఐదు రూపాయలు పట్టుకెళ్తే అన్నం పెట్టేవారు వాళ్ళు.
ఉమ్, ఉమ్, ఉమ్,
అదే తీసి పారేసారు వాళ్ళు. ఇంకెలాగుంటారండి ఇప్పుడు? చిన్న మాట అడుక్కున్న ఉంటాడండి, ఆడి పరిస్థితి ఏంటంటే ఎలా పది రూపాయలు ఐదు రూపాయలు తెచ్చుకుంటాడు, అన్నం తింటాడు.
ఉమ్, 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 ఉమ్,
ఆ ఆ ఏళ్ళకి బోర గడిచిపోద్దండి.
ఉమ్.
డెబ్బై రూపాయలు ఎనభై రూపాయలు ఎట్టి ఎలా భోంచేస్తాడంటాడు? చేయగలండి?
చేయలేడు.
చేయలేడు కదా. ఐదు రూపాయలు అన్నా క్యాంటీన్ తీసేయడం చాలా తప్పండి. అది అది మెయిన్ కారణం.
మరి ఆ అయ్యన్న పాత్రుడు గారు అన్నా క్యాంటీన్ సొంత డబ్బులతో రన్ చేస్తున్నారు, మీకు తెలుసా?
మాకు తెలుసండి అది.
ఆ. మరి ఈ ఈ ఇలా అన్నా క్యాంటీన్ సొంత డబ్బులతో రన్ చేస్తుంటే మీకు ఏమనిపిస్తుంది అన్న?
మాకు మా మా గురుగారు మాకు అన్నా క్యాంటీన్ రన్ చేయడం అంటే పెద్ద ఇది.
ఆ, ఆ,
ayyana పాత్రుడు గారు చాలా మంచి మనిషి అతను.
ఆ, ఆ,
ఏమంటావనే, ఎప్పుడైనా సరే వస్తారు, ఏదైనా అభివృద్ధి చేయాలంటే అతనే చేయాలి ఊరికైతేనే.
ఉమ్. ఓకే.
ఆ వచ్చేసరికి ఏం చేయలేదు మాకు.
అయితే మళ్ళీ అయ్యన్న పాత్రుడు గారు గెలుస్తారు.
అయ్యన్న పాత్ర గెలుస్తాడండి.